మన ఆరోగ్యం మెల్లగా చంపేస్తున్న మైదా. మైదాపిండి ఆరోగ్యానికి హానికరమని అందరికీ తెలుసు. అయినా పిల్లలు, పెద్దలు ఎవరు మైదాపిండితో తయారయ్యే స్నాక్స్, టిఫిను, బిస్కెట్లు తినడం మానడం లేదు. రెస్టారెంట్లలో పూరీలు, మైసూర్ బోండాలు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో పానీపూరీలు, సమోసాలు లాగించేస్తూ ఆరోగ్యాన్ని ఫాస్ట్గా తగలేసుకుంటున్నాము. అయినా ఆరోగ్య స్పృహ లేదు. ఇటీవల కేరళలోని ప్రజల్లో వచ్చిన మైదా మీద వ్యతిరేకతతో వచ్చిన అలర్ట్నెస్తో ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న ఈ రైటప్ని సేకరించి పోస్టు చేస్తున్నాను. మృత్యువు వెంటాడుతుంది మైదా రూపంలో. గత 4 నెలల్లో చెన్నైలో మరణించిన వారి వయస్సు 33, 31, 34, 35, 37, 39, 41, 43, 46. వీరిలో ఎక్కువ మంది గుండెపోటుతో మృతి చెందడం ఆందోళన కలిగిస్తుంది. దయచేసి మైదాతో చేసిన పదార్థాలను తినవద్దు. పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు అందరూ ఇష్టపడే చవకైన విషపూరితమైన ఆహారం మైదాతో చేసిన పదార్థాలు. పరోటా దుకాణాలు తమిళనాడు అంతటా విస్తృతంగా కనిపిస్తాయి. ఈ పరోటాలలో ఎన్ని రకాలో అంతులేదు. యువతను తన వైపు తిప్పుకునే అసంఖ్యాకమైన పరోటాలు ఉన్నాయి. దీని అమ్మకాలు రోజు రోజుకు దూసుకుపోతున్నాయి. అయితే ఈ ప్రోటీన్ శరీరానికి హాని కలిగిస్తుందని డైటీషియన్లు చెబుతున్నారు. మైదా వల్ల కలిగే నష్టాలపై కేరళలో అవగాహన సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఐరోపా, బ్రిటన్, చైనా వంటి దేశాలు మైదా ఉత్పత్తులను నిషేధించాయి. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో గోధుమల కొరత కారణంగా పిండితో చేసిన ఆహారాన్ని పంపిణీ చేయటం ప్రారంభమైంది. పరోటా కూడా ప్రాచుర్యం పొందింది. పరోటాలో ఫైబర్ లేదు కాబట్టి మన జీర్ణశక్తి తగ్గిపోతుంది. ముఖ్యంగా రాత్రిపూట పరోటా తినటం మానేయండి. దీంతోపాటు మైదాపిండితో చేసిన రొట్టెలు, కేకులు, బిస్కెట్లు తినడం మానేయాలి. లేకుంటే మనం అనారోగ్యం పీడితులమై చంపబడతాము. మెత్తగా రుబ్బిన గోధుమ పిండి లేత పసుపు రంగులో ఉంటుంది. కానీ దాని నుంచి మైదా తయారు చేసేందుకు బెంజాయిల్ పెరాక్సైడ్ అనే రసాయనాన్ని, కెమికల్ను గోధుమ పిండిలో కలుపుతారు. ఈ రసాయనమే మనం జుట్టుకు వేసుకునే రంగులోని రసాయనము. ఈ విష రసాయనము మైదాలోని ప్రోటీన్లతో కలిసి క్లోమగ్రంథిని దెబ్బతీసి మధుమేహాన్ని కలిగిస్తుంది, అంటే డయాబెటీస్ని కలిగిస్తుంది. అదనంగా పిండిని మెత్తగా చేయటానికి మరియు సింథటిక్ పిగ్మెంట్గా చేయటానికి ఆలోకాన్ అనే రసాయనాన్ని ఉపయోగిస్తారు. భారతదేశంలో మైదా ఎక్కువగా తింటారు. ప్రపంచవ్యాప్తంగా మధుమేహం మన దేశంలోనే ఎక్కువగా ఉండటానికి కారణం ఇదే అంటున్నారు నిపుణులు. మైదా కిడ్నీ, గుండె జబ్బులకు కూడా కారణమవుతుందని చెబుతున్నారు. కృష్ణకుమార్ అనే స్వచ్ఛంద సేవకుడు నేతృత్వంలోని మైదా విసర్జన సమితి కేరళలో ఈ విషయమై అవగాహన కల్పించడంలో ఈ స్వచ్ఛంద సంస్థ కీలక పాత్ర పోషిస్తుంది. మైదా దుష్ప్రవర్తనపై పాలక్కాడ్ జిల్లా వ్యాప్తంగా అవగాహన కల్పిస్తున్నారు. పలు జిల్లాల్లో ప్రచారం కొనసాగుతుంది. ఇక నుండి మన సంప్రదాయ ఆహారాలు జీడిపప్పు, రైసు, మొక్కజొన్నతో విదేశీ ఆహారమైన మైదా అనే ప్రోటా మిక్స్డ్ కెమికల్లోని ఏరి పారేయాలని మా కేరళ వాసులం డిసైడ్ అయ్యాము. అందుకే కృషి చేస్తున్నాం అంటున్నారు కేరళ ప్రజలు. మరి మన సంగతేమిటో? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.